ఇదిగో తౌడు కాస్త ఎక్కువండి నాలుగు లీటర్ల పాలు ఎక్కువ ఎత్తది ఏది అమ్మడు దుఃఖంగా ఉన్నావేటి అయ్యో ఇది మనకు అనవసరం పని మీరు ఎక్కడ ఉన్నారటండి అమ్మడు మీ కాడో సందేహం తీసుకోవాలని వచ్చానండి ఈ పాము పొట్ల చేయడితే కాటేదేటండి ఆ అదేనండి మీ ముందే కదండి పాము పొట్ల చేయటం నరసింహారు కాటలేదండి అదే ఆయనే వెళ్ళాడు దాని ఏముంది అడిగేస్తే పోతే వస్తానండి ఎట్లకి ఇష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా వల్లక నాకు ఇష్టమైన రంగే నేను వేసుకుంటాను వెళ్ళి చూసుకో టర్చా ఎక్కడ ఇల్లు పెద్ద బెదర్ కొట్టిందే ఆ ఇస్తాను ఎవరి పేరు చూపిస్తా నేను నా పేరు రా నరసింహరా నా లవ్వరా ఆ నువ్వు ఇచ్చావని చెప్పి నేను ఇస్తాను సరే ఇచ్చేప్పుడు దేవుడిని తెలుసుకొని దేవుడా ఇచ్చేటప్పుడు రా ఏ నరసింహ లోపలికి రావయ్యా ఇదిరా నరసింహం మీకొకటిమ్మని చెప్పాడు అదేమీ లేదు మంచి విషయమే తీసుకురా సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి ఆహ్ హ్యా అయ్యా ప్రాణాలు కాపాడావు నీ మీరు మర్చిపోలేను ఏను ఆయ చిన పిల్లలు అలా నా ప్రాణం అయ్యా దానికేమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు అందుకే అలా అన్నాను ఏమటండి నించో పెట్టే మాట్లాడుతున్నారు మర్చిపోయాను కూర్చోండి నమస్కారం అండి నమస్కారం అదేటో పాము పుట్ల చేయటి పాము నట్టుకున్నారు కాటలేదు ఏటనే నువ్వు నువ్వు కూర్చో ఇప్పుడు మా వాడి జింకా కళకళతో అనుకున్నాను నర్సింహన్ నువ్వు వచ్చావా హాయ్ ప్రకాష్ ఎలా ఉన్నావు ఓ నేను ఇప్పుడు బావగారని పిలవాలి కదా చల్లే ఊరికా అరే నువ్వు కూర్చోవయ్యా ఏంటి నువ్వు సీటు మాట లేచి నుంచుతావు ఇంట్లో అంత బాగున్నారా ఆ బాగున్నారు ఆ మావయ్య పిల్ల తరపు నుంచి తరదానికి ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మాడు మనం ఏమున్నాయా స్పెషల్ గా పిల్లలను పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్ కొత్త పెళ్లి కొడుకు చిక్కుపడుతున్నాడు అజికేలా ఉన్నాయి బాగున్నాయి ఈసారి సారి ఖచ్చితంగా సీట్ ఇస్తానట్టున్నారు చేసిన వాడికి అక్కడే ఉన్నారు వాళ్ళకి డబ్బులు ఏమైనా నిచ్చవా చెప్పలేదండి అడమంటే ఇంకా ఎదురు చెప్తావంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ అరే నువ్వు నిచ్చి దాతోండో చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూశాను నన్న నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రస్ వెళ్ళి చూడు అడ్రస్ ఏ చూసింది రాజకీయాల్లో కళద్దురా అంటే వెళ్ళావు మతి కాస్త పోయింది సరిగ్గా చూడ్రా చూస్తేనే కదా తెలిసేది ఆ అలాగే అలాగే నచ్చు డ్రస్ చూస్తాను అలాగే మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడు మాకు కూర్చోవయ ఎన్నిసార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటాను ఏంటండి ఎందుకు పని చేసే వాళ్ళకి ఇస్తున్నారు కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు ఆడదంటే అనుకుగా ఉండాలి తొందరపడకూడదు చదువు ఉండాలి సంస్కారం పోకూడదు అధికారం ఉండాలి అహంకారం ఉండకూడదు క్రమశిక్షణ ఉండాలి బరి తెగించకూడదు భయభక్తులు ఉండాలి బజార్ మనుషులా ప్రవర్తించకూడదు మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి యు నో వన్ థింగ్ యాంగర్ ఇస్ ది కాజ్ ఆఫ్ ఆల్ మిజరీస్ వన్ షుడ్ నో హౌ టు కంట్రోల్ ఇట్ అదర్వైజ్ లైఫ్ విల్ బికమ్ మిజరబుల్ ట్రై టు అండర్స్టాండ్ దట్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు బాయ్ నీలాగే నడుస్తున్నాడని మీరు వెనకాల నడమంటావా ఈ రోజు వాడికి పిల్లలు చూడటానికి వెళ్తున్నాం ఇవాళ వాడే హీరో ఒక్కరోజు కదా వదిలే అయినా చాలా చీప్ గా ఉంది ఏంటో చెప్తాం మ్యాన్ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు ఈ వేషం చూసినందుకో నేను తస్తే పెళ్లి చేసుకోదు అందుకే తప్పించుకుంది నరసింహ నీ డ్రస్ ఇప్పు నా డ్రస్సా ఇంకెవరి చూసుకో అవేం బాగలేదు నీ డ్రస్ బాగుంది నేనేం వేసుకున్నాను నరసింహ నీకు డ్రెస్ ముఖ్యవా నా పెళ్ళి ముఖ్యవా బాగా ఆలోచించుడు ఇంకెవరైనా నాకు పిల్లలు ఇస్తారా అది కరెక్ట్ సర్లే ఉతికేసుకుంటా ఉతుకునే టైం ఉంటే నేను ఉతుకోలేనా అంత టైం లేదు ఇప్పు వీడికి పిల్లలు చూడటానికి వెళ్తామే ఒక కర్మ పైగా నడిచి వెళ్తాం జీప్ లో ఉన్న ఇల్లు ఉండాల్సింది జీప్ లో వెళ్తే ఎవడ్రా పిల్లలు ఇస్తాడు ఏ బెంచ్ కార్ లోనో ఏ ప్లేమత్ కార్ లోనో ఏ గాడిది మీద అలా వెళ్ళాలి లేదా నడిచి వెళ్ళాలి అందరూ గంగారత్నం గారు పిల్లలు చూడడానికి వెళ్తున్నారా పిల్లలు చూడటానికి వస్తున్నావు నువ్వు గురుదిలి పారిపోయారా తమాషా మాడుతున్నారు ఈయన పెళ్ళికొడు కాదన్నా పెళ్లి కొడుకు వీడు కాని వీడేసుకునే డ్రెస్ నాది అందుకే సక్కగా ఉన్నారు వెళ్ళి రండి వెళ్ళి రండి రండి కళ్ళు బాగా కనబడుతున్నాయా పెళ్లి కొడుకు వీడు కాని వీడేసుకున్న డ్రెస్ నాది అందుకే టిప్పు టాప్ గా ఉన్నాడు నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే ఇక మీద డ్రెస్ మాత్రం ఇది కాదు ఓకే అలాగా ఏంటి బాబు పటాలలో బయలుదేరారు ఇందులో పెళ్లి కొడుకు ఎవరు అనా పెళ్ళికొడుకు వీడే కానీ వీడు వేసుకున్న నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి డ్రెస్ గురించి ఆ పెళ్ళిళ్ళు ఇటు అవును కదా ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి అంత పెళ్లి బుడ్డేటి రండి పెళ్లి కొడుకు నేను కాదు పెళ్లి కొడుకు వీడు కానీ వీడు వేసుకున్న డ్రెస్ గురించి మాట్లాడడా నర్సింహరా దగ్గరకు రామ్ పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అదే ఏం కాదన్నా ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తెలవట్లేదు నువ్వే అడుగమ్మాడుతున్నారు కదా చెప్తా పెళ్లి కొడుకు విడానమ్మా కానీ విడేసుకున్న డ్రెస్ గురించి నేను పెళ్లి కొడుకు పిచ్చిలాగా నాకు నీ డ్రెస్ వద్దు ఈ పెళ్లి వద్దు జీవితాంత్రంప్రయర్యంగా నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్ళొప్పుకుందంటే నీ పెళ్లి నరసేమా పక్కన చూడమంటే పది మంది అంతా నీ అదృష్టం మంచి పిల్లలు చూసి సెలెక్ట్ చేసుకో మాట్లాడాలి ఆ అమ్మాయి ఊరికి ఒక చూపు చూసినందుకే అందరూ అతడి పారిపోయారు ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకుండు రావతకి తను ప్రచేదకం కదా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఆలోచిస్తున్నావు దీనికి ఇంత అరుస్తామే సరే వెళ్తామండి వెంట్రా నువ్వెంతో అదృష్టవంతుడు ఎందుకు నా అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్లు నా కోసం వలవేసి చూశారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కాని వాళ్ళెవరూ నాకు నచ్చలేదు బట్ నువ్వు నాకు నచ్చావు నువ్వు అదృష్టవంతువే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతురివి నాకు నచ్చిన విధంగా ఉన్నావు ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కా నా బంగ్లో నా బెడ్రూమ్ అంతెందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకోపోయే మగాడు వరకు ఐ వన్ ఇన్ ద బెస్ట్ నీ వంటి ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నయ్యకి జరిగే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను జస్ట్ మినిట్ మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను ఆ ఆడపిల్ల మీరు కాదు ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు నిన్ను నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను వదిలిపెట్టను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూపం ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు నా దాసి మనసులో ఉన్న ఆ అమ్మాయి